జగిత్యాలలో కాంగ్రెస్ విజయం సాధించినా చైర్పర్సన్ కుర్చీ ఎవరికి దక్కనుందన్న దానిపై ఉత్కంఠ నెలకొంది. జగిత్యాల కాంగ్రెస్ లో మాజీ మంత్రి జీవన్ రెడ్డి, ఎమ్మెల్యే ఎం సంజయ్ కుమార్ రెండు వర్గాలుగా విడిపోయాయి. ఇందులో ఏ వర్గానికి కూడా మ్యాజిక్ ఫిగర్ స్థానాలు రాలేదు. జగిత్యాలలో యాభై వార్డులుండగా సంజయ్ వర్గం పద్దెనిమిది, జీవన్ రెడ్డి వర్గం పదిహేడు వార్డుల్లో గెలిచారు. పార్టీ బీఫామ్ పైన గెలిచిన అభ్యర్థుల్లోనే రెండు వర్గాలుగా చీలిపోయారు. దీంతో ఎమ్మెల్యే సంజయ్ కుమార్ వర్గం కౌన్సిలర్లు ప్రత్యేక వాహనంలో క్యాంపునకు తరలించగా జీవన్ రెడ్డి వర్గం కౌన్సిలర్లు జగిత్యాలలోనే మకాం వేశారు. దీంతో జగిత్యాల చైర్పర్సన్ కుర్చీపై ఉత్కంఠ నెలకొంది. జగిత్యాల చైర్పర్సన్ కుర్చీపై ఉత్కంఠ నెలకొంది. ఇక దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
యామిని, ఉత్తర తెలంగాణలో అందులో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో జగిత్యాల పాలిటిక్స్ చాలా రసవత్తరకరంగా మారాయి. ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతున్నాను అని చెప్పి ఎన్నికల్లో తన అభ్యర్థులను బీఫామ్స్ కూడా కాంగ్రెస్ బీఫామ్స్ కూడా ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ఇవ్వటము, దీ ప్రతిగా జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత జీవన్ రెడ్డి పరిణామాలు నచ్చక తన వర్గం అంటే కాంగ్రెస్ పార్టీ పాత అంటే ముందు నుంచి జెండా మోసిన వారికి టికెట్లు ఇస్తున్నానంటూ చెప్పి ఆయన వర్గంని పోటీలో నిలబెట్టడంతో కొంత పోటాపోటీ నెలకొంది. రాష్ట్ర రాజకీయాలన్నీ జగిత్యాల వైపే చూశాయి. అయితే ఆ చైర్మన్ పీఠం దక్కించుకునేందుకు ఎవరికి స్పష్టమైన మెజారిటీ రాలేదు. కాంగ్రెస్ పార్టీ బీఫామ్ అంటే యాభై డివిజన్లలో ఇరవై ఆరు డివిజన్లు ఎవరు ఎవరు గెలుస్తారో వారికి చైర్మన్ పీఠం దక్కుతుంది. అయితే ఆ చైర్మన్ పీఠం దక్కటానికి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ల పైన గెలిచిన అభ్యర్థులు మూడు స్థానాల దూరంలో ఆగిపోయారు. దీంతో ఇండిపెండెంట్ల ఆ ఇండిపెండెంట్లు చాలా కీలకంగా మారారు. జీవన్ రెడ్డి వర్గం సంబంధించి ఇండిపెండెంట్లు చాలా ఎక్కువ మంది గెలిచారు. కాంగ్రెస్ పార్టీ బీఫామ్ పైన గెలిచిన వాళ్ళు కూడా జీవన్ రెడ్డి వర్గానికి సంబంధించి ఉన్నారు. ఈ నేపథ్యంలో చైర్మన్ పీఠం పైన ఎవరు దక్కించుకుంటారు, ఎవరి వర్గం కూర్చోబెడతారు అన్నది ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే అధిష్టానానికి జీవన్ రెడ్డి రిజల్ట్స్ తర్వాత ఒక సూచన కూడా చేశారు. ఆ జెండా పదేళ్లు జెండా మోసిన వారికే చైర్మన్ పీఠం ఇవ్వాలంటూ కూడా అధిష్టానాన్ని ఆయన కోరారు. అయితే పదహారో తారీఖు నాడు అంటే సోమవారం రోజు ఈ చైర్మన్ ఎన్నిక జరగబోతోంది. ఈ నేపథ్యంలో అధిష్టానం ఎలా స్పందిస్తుంది, ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటుంది, సంజయ్ వర్గానికి సంజయ్కే పెద్దపీట వేసి సంజయ్ చైర్మన్ నిర్ణయం తీసుకోవాలని చెప్తుందా, లేదా మళ్ళీ జీవన్ రెడ్డి సూచనను పరిగణలోకి తీసుకుంటుందా అనేది మళ్ళీ ఒక ఉత్కంఠ అయితే నెలకొంది. ఈ నేపథ్యంలో ఆ చైర్మన్ ఎన్ని అంటే చైర్మన్ చైర్మన్ ఎన్నుకునేందుకు గెలిచిన ఇండిపెండెంట్ అభ్యర్థులను కూడా ఇప్పటికే ఎమ్మెల్యే సంజయ్ కుమార్ క్యాంపుకు తరలిస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తోంది. సో జగిత్యాలలోనే జీవన్ రెడ్డి వర్గం అంతా జగిత్యాలలోనే మకాం వేశారు. చివరి నిమిషంలో ఏదైనా జరగవచ్చు, అనూహ్య పరిణామాలు కూడా చోటు చేసుకోవచ్చు అన్న ఉత్కంఠ అయితే నెలకొన్న పరిస్థితి కనిపిస్తోంది. గతంలో అవిశ్వాస తీర్మానం సందర్భంగా జరిగిన అనేక ఘటనలను కూడా గుర్తు చేసుకున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. Yamini.
Right, thank you Srinivas.